ఈ డ్రెస్సులు హైదరాబాద్ కి అయితే పంపించాలండి. హైదరాబాద్ జేఎన్టీయూ బస్ స్టాండ్ అయితే పంపించాలి. సో అందుకోసం వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్ గా వీడియోస్ అయితే షూట్ చేసుకున్నాము. అలాగే కుట్టేటప్పుడు కూడా కొన్ని కొన్ని వీడియోస్ అనేవి షూట్ చేయలేదండి. సో అవి చూసినట్టుంటది కదా మీకు అనేసి అయితే నేను చూపిస్తున్నాను అనమాట. సో ఇవేంటంటే నేను మామూలు అయితే స్లోగానే తీయొచ్చు వీడియోనేమో, బట్ ఏంటంటే నా మధ్యాహ్నం లోపలనే వాళ్ళకి పార్సల్ అయితే పంపించేసేయాలి. మా ఊరు నుంచి జేఎన్టీయూకు, కూకట్పల్లికి, ఎంజీబీఎస్ కి, అలాగే ఇంకొకటి ఏదో ఉంది మియాపూర్, ఈ నాలుగిటికి అయితే బస్సులు అవైలబుల్ గా ఉంటాయండి. మియాపూర్, కూకట్పల్లి, నా ఇంకొకటి వచ్చేసి ఎంజీబీఎస్, వీటికి అయితే సాయంత్రం పూట వేస్తే మార్నింగ్ తెల్లారుజాము కల్లా వెళ్ళిపోతాయి హైదరాబాద్ కి. ఇవి మా జేఎన్టీయూ మాత్రం మధ్యాహ్నం కల్లా వేసేసేయాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ నుంచి జేఎన్టీయూ బస్ స్టాండ్ కు లేదనమాట బస్సు. కానీ బేతంచెర్లకు వెళ్ళి బేతంచెర్ల నుంచి జేఎన్టీయూకి పంపించేటప్పుడైతే పంపించవచ్చు అనమాట. అంటే ఇప్పుడు బేతంచెర్ల పార్సల్ వేసామంటే వాళ్ళు కర్నూలు నుంచి పార్సల్ పంపిస్తారు. సో అందుకోసం వచ్చేసి బేతంచెర్లకు వెళ్ళి పంపించేసేయాలి. మధ్యాహ్నం లోపల ఈ పార్సల్ అనేది ప్యాకింగ్ మొత్తం క్లియర్ అయిపోవాలండి. అందుకోసమే మీకు ఫాస్ట్ ఫాస్ట్ అయితే చూపిస్తున్నాను. సో కానీ షార్ట్ వీడియోస్ లలో కానీ చూపిస్తాను కొంచెం స్లోగా. చూడండి, ఇది వచ్చేసి లంగా చోలీల మాదిరిగా, ఏమంటే కింద బిల్ట్ లంగా పెట్టించుకున్నారు. అలాగే ఐరన్ ప్లీట్స్ అయితే పెట్టానండి. ఈ బ్లౌజ్ కూడా కింద కట్ వర్క్, అలాగే మేడ కట్ వర్క్, హ్యాండ్స్ కట్ వర్క్, అంతా కట్ వర్కే. లోపల సైడ్ చూడండి, ఇలా మనము ఫ్యూచర్ లో పెద్దగా అయితే పిల్లలు చోలీలు పైకి అయిపోతాయి కదా, అప్పుడు కుట్లిప్పుకోవచ్చు అనమాట. బిల్ట్ మాదిరి వేశాను. ఇప్పుడు లంగాకు కూడా బిల్ట్ వేశాను, అలాగే ఈ చోలీకి కూడా బిల్ట్ అనేది వేశాను. చాలా బాగుందండి. కస్టమర్ కూడా ఆల్రెడీ రీచ్ అయిపోయాయి, తీసుకున్నారు. మళ్ళీ ఇంకొక పార్సల్ కూడా వేస్తున్నారు. సో ఇవేంటంటే వీళ్ళు ఇది ఫస్ట్ టైం కాదు కుట్టించుకోవడము, ఆల్రెడీ ఇది మూడోసారి. మనం ఇంకొక పార్సల్ కూడా వేశారు ఈ రోజు. అంటే ఇది వచ్చేసి మీకు మండే రోజు అనమాట, సోమవారం రోజు ఈ పార్సల్ అనేది నేను ప్యాకింగ్ చేసి పంపించేసాను. మీకు చూపిద్దామా, మీకు వీడియో అప్లోడ్ చేద్దాం అనేసరికి కరెంట్ లేదు. అది కరెంట్ కాదు, సిగ్నల్ లేదు, ఎయిర్టెల్ కు సిగ్నల్ లేదనమాట. సో సిగ్నల్ లేనందువల్ల నేను వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేకపోయాను, ఇంకెలాగా ఎడిటింగ్ కూడా చేయలేకపోయానులేండి. సో ఇంకా సరిపోయింది టైం, బిజీగా కుట్టుకుంటూ అంత పని సరిపోయింది అనమాట. సో ఈ ఫ్రాక్ వచ్చేసి మీకు ఆల్రెడీ బ్లాగ్లలో చూసే ఉంటారు. ఆ ఫ్రాక్ వచ్చేసి సింపుల్ కాలర్ పెట్టేసి ఎలాస్టిక్ వేసేసాను హ్యాండ్స్ కి. ఇది చూడండి లెహంగా, మనం ఏదైనా డ్రెస్లలో కానీ క్రాప్ టాప్ లో కానీ ఏ దాంట్లో కానీ వేసుకోవచ్చు అని ఒకటైతే లెహంగా అయితే కుట్టించుకున్నారు. స్కర్ట్ అదేంటంటే మనకు can can skirt అనమాట అది. అలాగే వచ్చేసి ఈ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ అయితే వీడైతే షూట్ చేశానండి. సో ఈ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను, ఎందుకంటే ఇక్కడ షోల్డర్ దగ్గర కొంచెం డిఫరెంట్ గా అయితే ఉంటాయి అనమాట, హ్యాండ్స్ డిఫరెంట్ గా ఉంటాయి. సో ఇవి షోల్డర్ లెస్ డ్రెస్ అని అనుకోవాలి, ఎందుకంటే షోల్డర్ అంతా కటింగ్ అయిపోయి పైన జాయింటింగ్ అనేది వస్తుంది అనమాట. ఇది వచ్చేసి వాళ్ళ మదర్ కి అయితే కుట్టారనమాట. చూడండి, ఫుల్ సర్కిల్ పెట్టేసి ఇలా స్టిచ్చింగ్ అయితే చేశాను. చాలా బాగుందండి, ఫుల్ సర్కిల్ అనమాట. కస్టమర్ కి రీచ్ అవ్వగానే చాలా బాగా కుట్టారు సిస్టర్ అనేసి అయితే మెసేజ్ చేశారు. వెంటనే కూడా అమౌంట్ అనేది ఫోన్ పే చేసేసారనమాట. సో హ్యాపీ అనిపించింది నాకు కూడా.
సమయానికి చేరినాయండి వాళ్ళకు. ఏంటంటే వాళ్ళకు బర్త్డే ఉంది, సో సమయానికి చేరినందుకు వాళ్ళకి హ్యాపీ ఫీల్ అయ్యారు. అలాగే ఇది ఇంత ముందుకైతే నేను వాళ్ళకు ఇది మూడోసారి అని చెప్పాను కదా, ఇంత ముందుకు నేను పోస్ట్ ద్వారా పంపించేదాన్ని, అది 3 డేస్ కల్లా వెళ్ళిపోయేటివి హైదరాబాద్ కి. అయితే పోస్ట్ ద్వారా చేయటం వల్ల చార్జెస్ అయితే చాలా తక్కువ ఉంటాయి. ఇది కూడా విలువేనండి. పోస్ట్ ద్వారా ఏంటంటే ఒక తూకాన్ని బట్టే ఉంటది ఏదైనా కానీ, కానీ తక్కువ అమౌంటే, చాలా తక్కువ చార్జెస్ ఉంటాయి. ఒక 60-70 ఆ లోపల వెళ్ళిపోతుంది అనమాట చార్జెస్ అయితే. కానీ బస్ స్టాండ్ కి అయితే కనుక బస్సు పంపించేది అయితే కనుక ఈ వీళ్ళకి వచ్చేసి చార్జెస్ 150 రూపీస్ అయితే పడ్డాయి. అంటే మామూలు అయితే కనుక 130, 135 రూపీస్ అయితే పడ్డాయండి. కానీ వీళ్ళు ఎగస్ట్రా పైన ఒక 10 రూపాయలు అయితే ఎగస్ట్రా తీసుకున్నారనమాట. సో ఇంక 145 తీసుకున్నారు. ఇంకా 5 రూపాయలు ఏముందని మీకు 150 అని చెప్పాను, వాళ్ళకు కూడా 150 అని చెప్పాను, వాళ్ళు 150 చార్జెస్ వేశారనమాట. సో వాళ్ళు బస్సుకు బస్ డ్రైవర్ కి ఇస్తారంట 10 రూపాయలు కూడాను. సో వాళ్ళేం మేమేం తీసుకోమక్క, అది బస్ డ్రైవర్ కి ఇస్తాము, వీళ్ళు లేకుంటే తీసుకపోరు అనేసి అన్నారు అనమాట. సో సర్లేందన్న, మాకు కూడా పార్సల్ చేరేదే కావాలా కానీ 10 రూపాయలు ఏముందిలే అనేసి నేను కూడా ఇచ్చేస్తూ ఉంటాము. ఇంకా ఎక్కడన్నా మేలు బేతంచెర్లలో 10 రూపాయలే తీసుకున్నారు పార్సల్ కి. కానీ బనగానపల్లిలో అయితే కనుక 20 రూపాయలు తీసుకుంటారు, 30 రూపాయలు తీసుకుంటారు. ఒక ఇక్కడ బస్ స్టాండ్ లో వర్క్ చేసేటోళ్ళు ఉంటారు కదా, సో కూలీ వాళ్ళు ఒక 20 రూపాయలు ఎగస్ట్ అడుగుతారు, మళ్ళా ఆడ బుక్ చేసేటోళ్ళు ఒక 20 రూపాయలు ఎగస్ట్ తీసుకుంటారు. మొత్తం 40 రూపీస్ ఎగస్ట్ తీసుకుంటున్నారండి బనగానపల్లిలో. సో అదైతే మాకు నచ్చట్లేదు అనమాట. కానీ వాళ్ళకి ఏదన్నా ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నాం అనుకోండి, మన పార్సల్స్ రెగ్యులర్ అంటే పంపించే, మనం ఎప్పుడు రెగ్యులర్ గా పంపిస్తూ ఉంటాం కదా పార్సల్స్. సో వాళ్ళు ఏమన్నా మళ్ళా మనకు అర్జెంట్ అన్నప్పుడు వెయ్యరు అన్న ఉద్దేశంతో వాళ్ళు అడిగిన కాడికి అయితే ఇచ్చేస్తున్నాము. సో ఒక్కొక్కసారి కస్టమర్ నుంచి ఇప్పించుకుంటాము, లేదంటే ఒక్కొక్కసారి ఇంకా నేను వదిలేస్తానండి, 20 రూపాయలు 30 రూపాయల కాడ ఎందుకులే అని. సో కస్టమర్ అంత దూరం నుంచి పంపించినప్పుడు 20 రూపాయలు 30 రూపాయల కాడ మనం పట్టుకొని పాకలాడకూడదు, అందుకని అలాగే పంపించేస్తాను, అడగను అనమాట 20 రూపాయలు 30 రూపాయలు. మొన్న కూడా రీసెంట్ గా ఒక అమ్మాయికి పంపించాము కదా, ఆ అమ్మాయికి 650 అయితే అయింది. అంటే డ్రెస్సులకు బ్లౌజ్ కలిపి 600 అయితే అయింది. ఇంకా 50 రూపీస్ చార్జెస్ కానీ 50 రూపీస్ ఇచ్చింది అనమాట. సో కానీ ఆడైతే చార్జెస్ అయితే 70 రూపీస్ అయితే పడ్డాయి. సో ఇంకో 20 రూపీస్ నేను ఫోన్ చేసి ఏం అడగలేదండి. బట్ ఇంకా పర్లేదు, తను నన్ను నమ్మి ఆ కాడికి ఇంత దూరం పంపించినప్పుడు 20 రూపాయల కాడ ఏముంది అనేసి నేనైతే ఏం పట్టించుకోలేదు. చూడండి, ఇవి వచ్చేసి ఈ డ్రెస్సులు హైదరాబాద్ పంపించేటివి. కొంచెం ప్యాకింగ్ జాగ్రత్తగా అయితే పెడతానండి. అందులో ఇది can can ఉండటం వల్ల మనకు చూడటానికి ఏమో ఇక్కడ మొత్తం 5 డ్రెస్సులు అనమాట. కానీ ఈ can can తో కలిపి మొత్తం 6 డ్రెస్సులు అవుతాయి. సో ఈ can can ఉండటం వల్ల కవర్లు అనేవి పట్టట్లేదు. ఫస్ట్ ఈ కవర్లు చూసాను, ఇవి లోపలికి వెళ్ళిపోయే కవర్, నేను కవర్లు కూడా బుక్ చేసుకోవాలండి. ఏంటంటే ఈ కవర్లు మామూలు ఎక్కడ చేస్తారో నాకు తెలీదు, ఆ వల్ల కనుక్కోవాలన్నమాట. నేను పార్సల్స్ ఇప్పటి వరకు అయితే కనుక మామూలుగా నాకు ఎవరన్నా కుట్టించుకోవడానికి కవర్లు ఇస్తుంటారు కదా, ఆ కవర్లలోనే ప్యాకింగ్ చేసి పంపిస్తూ ఉంటాను. పైన మాత్రం రైస్ బ్యాగ్లు, చిన్న రైస్ బ్యాగ్లు, పెద్ద రైస్ బ్యాగ్లు, మీడియం సైజ్ రైస్ బ్యాగ్లు అయితే ఉన్నాయి నా దగ్గర. సో వాటిలలో పంపిస్తుంటాను అనమాట పార్సల్స్. అవి కూడా నేను కొనుక్కున్నాం అనమాట, బనగానపల్లిలోనే కొనుక్కున్నాము. సో అక్కడ నుంచి అక్కడ తెచ్చుకున్నాము. మామూలుగా మీషోలో చూసాము ప్యాకింగ్ ప్యాకింగ్ చేసే కవర్స్ అనేవి చూసాం. కానీ చాలా మంది నాకు పంపిస్తున్నారు కదా, వాళ్ళవి నా దగ్గరకు వచ్చేసరికి ప్యాకింగ్స్ ఓపెన్ అయిపోవడము, లేదంటే బుర్రలు పడిపోవడము అట్లా అవుతున్నాయి. సో ఎందుకులే అనేసి అయితే వీళ్ళు క్లాత్లు పంపించేటప్పుడు మడతలు పెట్టి పంపిస్తారు కాబట్టి అవి చిన్నగానే ఉంటాయి. కానీ నేను పంపించేటప్పటికి అవి స్టిచ్చింగ్ చేసి మళ్ళీ లోపల can can అట్లాంటివి ఏంటమని వేసి కుట్టామంటే ఇంకా రబ్బుగా అయిపోతాయి, పెద్దగా అయిపోతాయి. మనకు ఈ ప్యాకింగ్ కవర్స్ లో కూడా సరిపోవు అనమాట, అందులో చినిగిపోతాయి కంపల్సరిగా. అందుకోసం నేను రైస్ బ్యాగ్లే బాగున్నాయి అనేసి అయితే మేము రైస్ బ్యాగ్ లో తీసుకున్నాము. సేఫ్టీ ముఖ్యం అండి, కొంచెం రేట్ ఎక్కువైనా పర్లేదు, రైస్ బ్యాగ్లు సేఫ్టీ ముఖ్యము అనేసి అయితే మేము సేఫ్టీ ఇక్కడ రైస్ బ్యాగ్లలోనే పార్సల్స్ అయితే వేసేస్తున్నాము. పర్లేదు ఇప్పటికైతే కనుక ఎవరు కవర్స్ లలో వేయకుండా మీరు రైస్ బ్యాగ్లలో వేస్తున్నారు అని కూడా ఎవరు ఏమనలేదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఫిట్టింగ్, ఫిట్టింగ్ బాగుంది, ఒకటికి రెండు సార్లు నాకు అక్కడికి పంపిస్తున్నారు. ఇది ఇప్పుడు వచ్చేసి ఈ సిస్టర్ వాళ్ళు మళ్ళీ ఇంకొక పార్సల్ వేస్తున్నారు అని చెప్పాను కదా. ఈ రోజు వచ్చేసి మంగళవారం, ఈ రోజు వేసారనమాట. నన్ను అడిగే వేసారులేండి ఈసారి అయితే కనుక. పోయినసారి అయితే నన్ను అడగకుండానే వేసేసినారు. ఏంటంటే అర్జెంట్ అని మిమ్మల్ని అడగలేదు, ఇంకా పిల్లల బర్త్డే ఉంది ఎలాగో కుడతారు కదా అనేసి అయితే పంపించేసినారు అనేసి అయితే చెప్పింది అనమాట. సో పర్లేదు, ఎందుకంటే మనము ఇంకా అలవాటు అయిపోయింది అనమాట. తనకు నాతో కుట్టించుకోవడం, నా స్టిచ్చింగ్ వాళ్ళకి నచ్చింది, సో నాతో కుట్టించుకుంటున్నారు. సో వల్ల అడగకుండా వేసినందుకు ఏం పర్వాలేదు. కానీ ఏమంటే కొంచెం ఒక 4-2 డేస్ లలో పంపించాల్సింది నేను కొంచెం 1 వీక్ లోపల పంపించేసిన అనమాట. ఎందుకంటే అడిగి పంపించింటే కొంచెం వేరే ఉండు, తీసుకోకపోదునేమో మాక్సిమం. ఎందుకంటే కుట్టేటివి ఎక్కువ ఉన్నాయండి, సో చాలా ఎక్కువ ఉన్నాయి కుట్టేటివి. సో వల్ల నేను క్లియర్ చేసుకొని ఇంకొక ప్లానింగ్ అని చెప్పాను కదా, ఒక బిజినెస్ మాదిరిగా రన్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను అనేసి. సో నాకైతే సపోర్టర్స్ అయితే ఎవరు దొరకట్లేదండి. నాకు కుట్టేటివి ఎక్కువ అయిపోతున్నాయి, ఎవరైనా కుట్టే వాళ్ళు కావాలని అనుకుంటున్నాను. సో మా ఊర్లో ఉన్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా తీసుకుంటాను. వాళ్ళు పర్ఫెక్ట్ టైలర్స్ అయి ఉండాలి మెయిన్ గా. ఎందుకంటే వేరే ఊరోళ్ళు నన్ను నమ్మి పంపించినప్పుడు నేను వాళ్ళకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలిగితేనే కదా నేను వేరే వాళ్ళను పెట్టుకోగలిగేది. సో వాళ్ళ స్టిచ్చింగ్ నాకు నచ్చితేనే నేను వాళ్ళని పెట్టుకుంటాను. ఇంత ముందుకు ఒక అమ్మాయిని పెట్టుకోయింటి, కానీ అవి మా ఊర్లో వాళ్ళవి స్టిచ్చింగ్ చేశాను, తను స్టిచ్చింగ్ చేపించాను, నేర్పించి మరీ స్టిచ్చింగ్ చేపించాను. కానీ తను ఏంటంటే హైదరాబాద్లో పనులు అనమాట, అంటే నీట్ ఫినిషింగ్ ఇవ్వదు అనేసి అయితే నేను తీసేసాను. ఫిట్టింగ్ అయితే బాగానే కుడుతుంది, కానీ నీట్ హైదరాబాద్ పని ఫినిషింగ్ నీట్గా ఇవ్వదు, అందుకోసం తనైతే తీసేసాను అనమాట. ప్రెజెంట్ అయితే నేను ఒక్కదానే కుడుతున్నాను అండి. ఎవరు ఇంతవరకు ఎవరైతే సపోర్టింగ్ ఆడితే నాకు ఎవ్వరు లేరు, నేను ఒక్కదానే కుడుతున్నాను. చూస్తున్నాను ఎవరన్నా మంచిగా కుట్టే వాళ్ళు ఎవరన్నా దొరికితే ఒక హెల్పర్ని అయితే పెట్టుకుందామని అనుకుంటున్నాను. చూడాలి ఎవరన్నా పర్ఫెక్ట్ టైలర్స్ దొరికితే. ఒక్కరిని అయితే చూసుకున్నాను, కానీ వాళ్ళ క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ ఉంది, ఇంటి దగ్గరకు వచ్చి కుట్టారంట. సో మా క్యాస్ట్ అంటే మా ఇండ్ల కాడికి వచ్చి వాళ్ళు కుట్టాలన్న ఫీలింగ్ అనమాట. సో చూద్దాం ఎవరు వస్తారో, నాకు ఎవరు హెల్పర్ అవుతారో చూద్దాం.